తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
ఎక్కడా గిరిజనుల కష్టానికి తగ్గ ప్రతిఫలం అందడం లేదు. పగలనక రాత్రంతా వారు పడే కష్టానికి వచ్చే డబ్బులకు సంబంధం ఉండడం లేదు. దీంతో గిరిజనుల సంపాదన పెంచడమే లక్ష్యంగా రంపచోడవరం జిల్లా కలెక్టర్ నడుం బిగించారు. మరో సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలో ఎక్కువగా గిరిజనులు ఉండే జిల్లాలో అల్లూరి సీతారామరాజు జిల్లా ఒకటి. ఇందులో చింతపల్లి, రంపచోడవరం, పాడేరు ఐటీడీఏలు కేంద్రీకృతమై ఉన్నాయి. వీటి పరిధిలో ఉన్న గిరిజనులు వ్యవసాయ పనులు, ఇతర కూలీ పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. భౌగోళికంగా ఇక్కడ 70% అటవీ ప్రాంతం ఉంటే మిగిలిన 30% మాత్రమే వ్యవసాయానికి అనుకూలంగా ఉంటుంది. ఇందులో ప్రభుత్వ భూములు, సాధారణ భూములు, కొండపోగు భూములు ఉంటాయి. ఎక్కువగా కొండపోగు భూముల్లోనే వ్యవసాయం చేస్తుంటారు. అయితే వారి సంపాదన ఇతర రైతులతో పోలిస్తే చాలా తక్కువ. మైదాన ప్రాంతాల్లో ప్రతి రైతు 30,000 రూపాయల నుంచి 35,000 రూపాయలు సంపాదిస్తుంటే, గిరిజన ప్రాంతంలో రైతు సంవత్సరానికి కేవలం ఎకరానికి 8,000 రూపాయలు మాత్రమే సంపాదిస్తున్నారు. దీంతో వారి కష్టానికి తగిన ప్రతిఫలం దక్కడం లేదు. వీరి సంపాదనను మరింతగా పెంచడానికి Collector Dinesh Kumar ఒక నూతన పథక రచన చేశారు. వారిని ఆధునిక వ్యవసాయం వైపు నడిపించేందుకు ప్రణాళికలను సిద్ధం చేస్తున్నారు. గిరిజన రైతులను సంఘటితం చేసి సుమారు 3,000 మంది సభ్యులుగా ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి ఉమ్మడి వ్యవసాయ విధానానికి ఒక పైలట్ ప్రాజెక్టును ప్రారంభించే విధంగా చర్యలు చేపట్టారు. వీరికి అనుబంధంగా స్వచ్ఛంద సంస్థలు, సాంకేతిక నిపుణులను, వ్యవసాయ సంబంధిత అధికారులను సభ్యులుగా చేరుస్తున్నారు. ఇది ఒక పైలట్ ప్రాజెక్టుగా పాడేరు ప్రాంతంలో త్వరలో ప్రారంభం కాబోతుంది.
నిన్న ఆకుమామిడి కోట వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్న ఒక కొండారెడ్డి ట్రైబ్తో అడుగుతున్నప్పుడు ఆయనకి ఉంటున్నది ఒక 2 ఎకరాలు కొండపోడు వ్యవసాయం చేసినప్పుడు వాళ్ళకి తలసరి ఆదాయం అంటే వాళ్ళు ఫ్యామిలీ ఆదాయం చూస్తే it is not more than 15,000 per annum. ఇప్పుడు కొత్త విధానంగా మనం అగ్రికల్చర్ తీసుకువెళ్ళాలి, వాళ్ళందరికీ కూడా ఒక బిజినెస్ మైండ్తో తీసుకురావాలంటే మనకు ఉంటున్న ఒకే వ్యూహము ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్. వ్యవసాయాలు అందరూ కూడా కలుపుకొని ఒక గ్రూప్ ఫామ్ చేసేసుకొని వాళ్ళతో ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేసేసి ఒక 3,000 4,000 ఫార్మర్స్ కలిపి ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేసి వాళ్ళకుంటున్న రిప్రజెంటేటివ్స్ పెట్టుకొని ఈ వ్యవసాయంని నెక్స్ట్ లెవెల్కి తీసుకురావడానికి ఉంటున్న ప్రయత్నం ఇప్పుడు జరుగుతుంది.
కొన్ని నెలల పాటు మాత్రమే ఉండే ఈ వ్యవసాయం గిరిజనులకు కొద్దిపాటి సంపాదన మాత్రమే ఇస్తుంది. అందుచేత వీటిని కేవలం వ్యవసాయమే కాకుండా ఇతర రంగాలకు కూడా, ముఖ్యంగా పౌల్ట్రీ వంటి రంగాల్లో కూడా ప్రోత్సాహం ఇచ్చేలా గిరిజనులను తీర్చిదిద్దాలనే లక్ష్యంతో తాము ముందుకు వెళ్తున్నట్టుగా కలెక్టర్ తెలిపారు. గిరిజనుల సమగ్రాభివృద్ధికి నిర్దిష్టమైన ప్రణాళికలను అమలు చేస్తూ గిరిజన అభివృద్ధి, వారి ఆరోగ్యం, విద్య తదితర మానవ వనరులను మెరుగుపరిచే కృషి చేస్తున్న Collector Dinesh Kumar పనితీరు అభినందనీయం.